పెద్ద నోట్ల రద్దుతో దేశంలో ఇక ఫేక్ కరెన్సీ అన్నదే కనిపించబోదంటూ పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. డిమానిటైజేషన్ ప్రధాన ఉద్దేశాల్లో ఇది కూడా ఒకటని కేంద్రం అధికారికంగా ప్రకటించింది కూడా. కేంద్రంలోని మోడీ సర్కార్ చలామణిలో ఉన్న 1500 రూపాయల నోట్లను రద్దు చేస్తూ 2016 నవంబర్లో సంచలన నిర్ణయం తీసుకున్న సంగతి తెలిసిందే. తర్వాత మళ్ళీ కొత్తగా 500 రూపాయలు, 2000 రూపాయల నోట్లను తీసుకొచ్చి తిరిగి 2000 రూపాయల నోట్లను ఉపసంహరించుకున్నారు. ఇప్పుడు దేశంలో చలామణిలో ఉన్న పెద్ద నోటు అంటే 500 రూపాయలే. ఇప్పుడు ఇదంతా ఎందుకు అంటే కేంద్ర హోంమంత్రిత్వ శాఖ సోమవారం నాడు సంచలన ప్రకటన జారీ చేసింది. అది ఏంటంటే దేశంలో ఇప్పుడు పెద్ద ఎత్తున నకిలీ 500 రూపాయల నోట్లు చలామణి అవుతున్నాయన్నది దీని సారాంశం. దీంతో ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలంటూ హెచ్చరిక జారీ చేసింది. అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానం వాడి ఈ నోట్లను ముద్రించారని, అసలు నోట్లు నకిలీ నోట్లకు మధ్య తేడాను గుర్తించడం కూడా కష్టంగా మారిందని పేర్కొంది. చాలా పరీక్షగా గమనిస్తే కానీ నకిలీ నోట్ల వ్యవహారం బయటపడదని తెలిపింది. అయితే ఈ నకిలీ నోట్లు అసలు నోట్ల మధ్య తేడాను గుర్తించడానికి ఒక చిన్న ఆధారం ఉందని, అదే నకిలీ నోట్లలో చోటు చేసుకున్న చిన్న స్పెల్లింగ్ మిస్టేక్ అని తెలిపింది. అదేంటంటే సహజంగా ప్రతి నోటు పైన రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అని ఉంటుందనే విషయం ప్రతి ఒక్కరికి తెలిసిందే. అయితే రిజర్వ్ అనే పదంలో ఒకచోట ఈ బదులుగా నకిలీ నోట్లలో ఏ అని ఉంది. నిశితంగా గమనిస్తే ఈ తేడాను ప్రజలు గుర్తించి నకిలీ నోట్ల విషయం బయటపడినప్పుడు వెంటనే అధికారులకు ఫిర్యాదులు చేయాలని సూచించింది. దేశంలో నకిలీ 500 రూపాయల నోట్ల చలామణి అంశాన్ని ఇప్పటికే డైరెక్టరేట్ ఆఫ్ రెవెన్యూ ఇంటెలిజెన్స్ DRIతో పాటు CBI, SEBI, financial intelligence unit కూడా హోంమంత్రిత్వ శాఖ తెలియజేసింది. ఆర్థిక సంస్థలతో పాటు బ్యాంక్ ఏజెన్సీలను కూడా అప్రమత్తం చేశారు. అయితే ఈ నకిలీ నోట్ల ముద్రణదారు స్పెల్లింగ్ విషయంలో ఆ పొరపాటు చేయకపోయి ఉండి ఉంటే వీటిని గుర్తించడం అత్యంత క్లిష్టతరమయ్యేదనే విషయం హోంమంత్రిత్వ శాఖ ప్రకటన స్పష్టం చేస్తోంది. డిమానిటైజేషన్తో దేశంలో నకిలీ నోట్లను నిరోధించవచ్చనే కేంద్ర ప్రభుత్వం గతంలో చెప్పిన మాటలు పూర్తిగా నిజం కావని తాజా పరిణామంతో నిరూపితమైందనే చర్చ తెర మీదకొచ్చింది. Please subscribe TGTV.